Hi friends, welcome back to our channel Fun Journey. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం బ్యాంక్ స్టేట్మెంట్ కావాలి అంటే బ్యాంక్కి వెళ్ళి స్టేట్మెంట్ తీసుకుంటాము, లేదు అంటే అకౌంట్ బుక్ పైన ప్రింట్ పెట్టించి స్టేట్మెంట్ చూసుకుంటాము. అవన్నీ కాదు అంటే SBI Bank అయితే యోనో SBI కానీ, లేదంటే కెనరా అయితే ఏఐ కెనరా కానీ యాప్ల ద్వారా స్టేట్మెంట్ చూసుకుంటాము. ఇప్పుడు అవన్నీ కాకుండా వాట్సాప్లో మనం స్టేట్మెంట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే, యూజ్ అనిపిస్తే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా మీ స్టేట్మెంట్ ఈజీగా డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మన అకౌంట్కి ఏ మొబైల్ నెంబర్ అయితే రిజిస్ట్రేషన్ అయి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ త్రూ మాత్రమే వాట్సాప్లో స్టేట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. అదే నెంబర్కు ఉన్న మెయిల్కి వస్తుంది స్టేట్మెంట్ అనేది. ఇప్పుడు మనం ఆ స్టేట్మెంట్ చూడాలి అంటే ముందుగా 9022690226 అనే నెంబర్ని మీ కాంటాక్ట్స్లో సేవ్ చేసుకోండి. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని వచ్చింది కదా, అది ఓపెన్ చేసుకొని ఇక్కడ హాయ్ అని టైప్ చేసి సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత ఎక్కువ టైం గ్యాప్ తీసుకోకుండా తొందర తొందరగా చేసేయండి, ఎందుకంటే టైం గ్యాప్ తీసుకుంటే టైం అవుట్ అయిపోతుంది. ఈ విధంగా మెసేజ్ వస్తుంది, your session has timed out అని. Are you an existing SBI customer అని అడుగుతుంది. ఎస్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్ వచ్చినాయి కదా, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయో చూద్దాము. టర్మ్స్ అండ్ కండిషన్స్ వచ్చేసి మొదటిది డెఫినేషన్స్ అండ్ ఇంటరాప్షన్స్, ఏ విధంగా రిజిస్ట్రేషన్ కావాలి, ఎట్లా యూజ్ చేసుకోవాలనేది. సెకండ్ వచ్చేసి eligibility for using the service. ఈ సర్వీస్ వాట్సాప్ ద్వారా ఈ సర్వీస్ని మనం పొందాలి అంటే దానికి కావాల్సిన ఎలిజిబిలిటీ ఉంది. The user is an individual, అంటే అకౌంట్కి అటాచ్ అకౌంట్ ఉంటుంది కదా, ఇద్దరు కలిపి ఒక అకౌంట్, అట్లా కాకుండా ఇండివిజువల్ అకౌంట్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు. థర్డ్ వచ్చేసి సర్వీసెస్ ఉన్నాయి, ఆ సర్వీసెస్ కూడా చూసుకోండి. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చూసుకున్న తర్వాత ఇక్కడ ఎస్ పైన క్లిక్ చేయండి. ఈ వాట్సాప్ బ్యాంక్ సర్వీస్ పొందాలి అంటే మన అకౌంట్కి సంబంధించి లాస్ట్ 4 డిజిట్స్ ఎంటర్ చేయమని చెప్తుంది. ఆ 4 డిజిట్స్ ఎంటర్ చేసి సెండ్ చేయండి. ఆ నెంబర్కి, ఆ అకౌంట్ ఏ నెంబర్కి అయితే రిజిస్ట్రేషన్ అయి ఉందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సెండ్ చేయండి. చూడండి, నాకు ఓటీపీ వచ్చింది, సెండ్ చేసేసాను. నా రిజిస్ట్రేషన్ అయిపోయిందండి. అంటే ఇప్పటి నుంచి నేను వాట్సాప్ ద్వారా ఈ సర్వీస్ని పొందొచ్చు. మనం బ్యాలెన్స్ అయినా చెక్ చేసుకోవచ్చు. గెట్ మినీ స్టేట్మెంట్ అని ఉంది కదా, మినీ స్టేట్మెంట్ అయినా చూసుకోవచ్చు. కన్ఫర్మ్ ఈ కేవైసీ, మోర్ సర్వీసెస్ అని ప్రెస్ చేస్తే ఇంకా వేరే వీళ్ళ సర్వీసెస్ అన్నీ కూడా చూసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ మినీ స్టేట్మెంట్ తీసి చూపిస్తున్నాను మీకు. ఈ బ్యాంక్ మీకు కస్టమ్ డేట్ కానీ, లేదంటే 3 మంత్స్ 6 మంత్స్ వరకు ఎట్లాంటి స్టేట్మెంట్ కావాలన్నా ఈ బ్యాంకింగ్ సర్వీస్ ప్రెస్ చేయండి. మీకు మినీ స్టేట్మెంటే కావాలి అంటే గెట్ మినీ స్టేట్మెంట్ అని ప్రెస్ చేస్తే డైరెక్ట్గా వస్తుందండి. కానీ నేను మీకు 6 మంత్స్ వరకు వచ్చే స్టేట్మెంట్ చూపిస్తున్నాను కాబట్టి బ్యాంకింగ్ సర్వీస్ ప్రెస్ చేశాను. ఇదిగోండి అకౌంట్ స్టేట్మెంట్ ఉంది కదా, ఆ అకౌంట్ స్టేట్మెంట్ పైన ప్రెస్ చేసి సెండ్ చేయండి. ఇక్కడ ఏ అకౌంట్ స్టేట్మెంట్ అడుగుతుంది, రిజిస్టర్డా, డిపాజిటా, లోన్ అకౌంటా అని. మనకు రిజిస్టర్డ్ అకౌంట్ స్టేట్మెంట్ కావాలి కాబట్టి రిజిస్టర్డ్ అకౌంట్ స్టేట్మెంట్ పైన ప్రెస్ చేయండి. డ్యూరేషన్ ఎప్పటి వరకు కావాలి, ఎన్ని మంత్స్ది కావాలని అడుగుతుంది. కస్టమ్ డేట్ రేంజ్ మనం ఎంతవరకైనా 6 మంత్స్ వరకు ఎప్పటిదైనా తీసుకోవచ్చు. ప్రీవియస్ 3 మంత్స్ ఉంది, ప్రీవియస్ మంత్ ఉంది. నేను ప్రీవియస్ 3 మంత్స్ చూస్తున్నాను. సెండ్ చేసేయండి. Kindly enter 4 digit passcode for security purpose. మనం ఏదైనా 4 డిజిట్ పాస్వర్డ్, మన ఏటీఎం పిన్ కాదు ఇది, ఏటీఎం పిన్ కానీ ఫోన్పే పిన్ కానీ ఏది ప్రెస్ చేయకండి, అవసరం లేదు. ఇక్కడ కొత్తగా ఏదైనా పాస్వర్డ్ ఇవ్వండి, ఎందుకంటే మన మెయిల్కు వెళ్తుంది ఆ స్టేట్మెంట్. ఆ స్టేట్మెంట్ ఓపెన్ చేసినప్పుడు మళ్ళీ అక్కడ అదే పాస్వర్డ్ కొట్టాల్సి ఉంటుంది, అంతే. దానికోసమని ఏదో ఒకటి ఇవ్వండి. నేను వచ్చేసి ఇక్కడ 2323 అని ఇచ్చాను. నా అకౌంట్కి ఈమెయిల్ ఐడి రిజిస్టర్ కాలేదు, ఈమెయిల్ ఐడి అటాచ్ చేపించలేదు నేను నా అకౌంట్కి. సో ఈమెయిల్ ఐడి అటాచ్ లేదు కాబట్టి హోమ్ బ్రాంచ్కి వెళ్ళమని చెప్తుంది. ఎవరికైతే ఈమెయిల్ ఐడి అటాచ్ అయి ఉంటుందో వాళ్ళకి స్టేట్మెంట్ వస్తుంది, డైరెక్ట్ మెయిల్కి వస్తుంది. గెట్ మినీ స్టేట్మెంట్, మినీ స్టేట్మెంట్కి అయితే ఏది అవసరం లేదు, మినీ స్టేట్మెంట్ అయితే డైరెక్ట్ వస్తుంది. మినీ స్టేట్మెంట్ పైన ప్రెస్ చేయంగానే అవైలబుల్ బ్యాలెన్స్ అని నా అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ కానీ మనం ఏ డేట్ రోజు ఎవరెవరికి పంపించామో అది కూడా వచ్చింది. Would you like to view more transactions, ఇంకా ట్రాన్సాక్షన్స్ ఏమైనా చూస్తారా అని అడుగుతుంది. ఎస్ పైన క్లిక్ చేద్దాం. 19 వరకు అంటే ఈరోజు 20 కదా, నిన్నటి వరకు ఉన్న ట్రాన్సాక్షన్స్ అన్నీ చూపిస్తుంది. మినీ స్టేట్మెంట్కి అయితే ఏది అవసరం లేదు. ఈ విధంగా మనం ఎస్బీఐ సర్వీస్ని వాట్సాప్ ద్వారా పొందొచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి.